హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఇది మా టుడే వ్లాగ్ అండి. ఇది పూజ అయితే అయ్యింది, ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. పూజ అయితే అయిపోయినట్టే. కానీ ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ ఉన్నాయి, చకచకా చేసే పనులు. ఇవి బట్టలు ఉన్నాయి ఇక్కడ, తర్వాత అన్నీ సర్దాలి. మా పిల్లల్ని చూడండి, ఇంటిని అందరినీ కిష్కింధకాండ చేసేసి వదిలేసారండి. దానివల్ల ఇల్లంతా సర్దుకోవాలి. సో నేను ఈ బ్లాగ్ చేయడానికి ఏంటంటే నా ఉద్దేశం, నాకు బ్లాగ్ చేయడానికి ఉద్దేశం ఏంటంటే మీకు కొన్ని టిప్స్ చెప్దాం అనుకున్నాను. హెయిర్కి సంబంధించినవి, తర్వాత ఫేస్ ఫుల్ బాడీ మొత్తం సంబంధించినవి చెప్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఏంటోనండి, ఈ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ చేసుకోవాలంటే ఈ ఆడవాళ్ళకి ఒక పెద్ద టాస్క్ అని చెప్పచ్చు మనం. కానీ తప్పదు కదా. నాకైతే నైట్ అయిపోతుందండి పనంతా. నేను నైట్ టైం చేసేసుకుంటుంటాను. ఇంకొకసారి వీలు పడకపోతే ఎప్పుడో అవుతుంది, కానీ నైట్ టైం చేసుకుంటూ ఉంటాను అన్నమాట పనులన్నీ. దానివల్ల అయిపోతుంది పనంతా. కానీ ఎందుకో తెలీదు, ఒక్కొక్కసారి లేజీగా ఉంటాను. ఇప్పుడు కొంచెం బట్టలు ఉన్నాయండి ఉతకడానికి. బట్టలు ఉతికేసి, బట్టలు సర్దేసి, సర్దవలసినవి ఉన్నాయి బట్టలు సర్దేసి ఉతికేసి అన్నీ చేసుకుని. చూసారా మా పిల్లలు చాలా దారుణంగా చేస్తారండి ఇల్లు మాత్రం. సో మీకు టిప్ చెప్తానన్నాను కదండి, బట్టలు అయితే నానబెట్టేసాను. ఇప్పుడు టిప్ మాటకు వస్తే చూసారా, ఇది హెన్నా పౌడర్ అన్నమాట. అంటే నార్మల్ హెన్నా పౌడర్, నుప్పురు హెన్నా ఉంటుంది కదా, అది నేను తీసుకున్నాను అనమాట. అందులో ఈ ఎర్ర మందారం ఉంటాయి కదా, ముద్ద మందారాలు తెలుసు కదా అందరికీ, చాలామందికి తెలిసే ఉంటుంది. చెట్లు కూడా ఉండి ఉంటాయి. ఈ మందారాలు ఆకులతో సైతం, ఒకవేళ ఆకులు కూడా ఉంటే మంచిదే, ఆకులతో కూడా వేసేసుకోవచ్చు అండి. వీడియో తీయడానికి ఎవరు లేరని అందుకని నేను చేత్తో పట్టుకొని ఒక చేత్తో చేస్తున్నాను. ఈ మందారాలన్నీ, ఈ ఆకులు కూడా నాకు ఇక్కడ దొరకవు, ఏదో పూజకి పువ్వులు తీసుకొస్తారు కదా, అందులో వచ్చినాయి, అందుకే వేసేస్తున్నాను. నెక్స్ట్ పెరుగండి. ఈ టిప్ అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే ఏదో నా సంతృప్తి కోసం చెప్తున్నాను, ఒకసారి చూసేయండి.
వేసేసిన తర్వాత అందరికీ టీ డికాషన్ తెలిసే ఉంటుంది కదండి. టీ పెట్టుకుంటారు కదా, టీ పొడితో, టీ పొడి డికాషన్ ఉంటుంది కదండి, అది కాస్త వేడిగా ఉందండి, ఇప్పుడే పెట్టాను. ఏంటంటే కొంచెం పొడి లాంటిది మనం ఫస్ట్ యాడ్ చేసుకోవాలండి. దాన్ని బట్టి వాటర్ ఎంత ఎంత కావాలో దాన్ని బట్టి ఆ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా వేస్తే మళ్ళీ పలుచగా అయిపోతుంది కదా, అందుకని నేను ఎక్కువగా వేయట్లేదు, జస్ట్ ఆ పొడి మాత్రమే తీస్తున్నాను. ఇది మళ్ళీ పలుచగా అయిపోతే మనకి పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందండి. ఆ ఇబ్బంది మనం ఎందుకు ఫస్ట్ నుంచి ఫీల్ అవ్వాలి. తర్వాత కావాల్సి ఉంటే కాస్త కాస్త వాటర్ యాడ్ చేసుకుంటూ మనం రుబ్బుకోవచ్చు పేస్ట్ అనేది. చూసారా, మొత్తం వేసేసాను. దీనిలోని కాస్త ఒక్క చెక్క నిమ్మకాయ అండి. నిమ్మకాయ ఏంటంటే మనకి చుండ్రు అది పోతుంది. అంతేనండి. ఈ పేస్ట్ని మనం ఇది పేస్ట్ చేసుకొని మన తలకి ఎలా అయితే వీలుగా ఉంటుందో ఆ వీలుని బట్టి దీన్ని పేస్ట్ చేసుకొని మనం తలకి అప్లై చేసేసుకోవడమే అండి. పని అయితే పూర్తిగా అయిపోయిందండి. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. బట్టలు ఎండేసాను ఈరోజు ఉతికేసి, బట్టలు అయితే ఉతికేసి ఎండేసాను. వర్షం మాత్రం స్టార్ట్ అయ్యింది. చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో. ఇన్ని బట్టలు ఉతికినందుకు ఎంత పెద్ద వర్షం పడుతుంది. చాలా బాగా పడుతుంది వర్షం మాత్రం. ఇన్ని బట్టలు ఉతికినందుకు వర్షం మాత్రం చాలా బాగా పడుతుందండి. చల్ల చల్లని వర్షంలో వేడివేడిగా బజ్జీలు తీసుకొచ్చారండి. ఇంకా బజ్జీలు తినేసి తర్వాత బజ్జీలు తీసుకొచ్చారు, బజ్జీలు సమోసాలు తీసుకొచ్చారు.
చల్లగా వర్షం పడుతుంది, వేడిగా బజ్జీలు. నెక్స్ట్ ఏంటంటే మార్కెట్కి వెళ్ళారండి. ఆయిల్ ప్యాకెట్, పాల ప్యాకెట్, ఆనియన్స్, టమాటా, తర్వాత పచ్చిమిర్చి, ఏమో కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అవి తీసుకొచ్చారు. ఫుల్గా తడిచిపోయి వచ్చారండి. అందుకే వేడివేడిగా టీ పెడుతున్నాను. ఈ వేడివేడి టీలో టీ తాగేసిన తర్వాత కాస్త రిలీఫ్గా ఉంటుంది కదా, అందుకనేసి వేడిగా టీ పెట్టి ఇస్తున్నాను. తర్వాత వంట చేయాలండి. వంటకి సిద్ధపడుతున్నాను. వంట చేయాలి. చికెన్ కర్రీ వండి రైస్ పెట్టేశాను. ఇదేనండి ఇంక ఈరోజు వీడియో అయిపోయింది. కూర కూడాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.